ప్రాణప్రతిష్ఠ మరుసటి రోజు ayodhya శ్రీరాముడిని దర్శించుకునేందుకు తొలి రోజు భక్తులు పోటెత్తారు. పెద్ద సంఖ్యలో రామాలయానికి తరలివచ్చారు. దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో ayodhya నగరం నిండిపోయింది. తొలి రోజున వీఐపీలకు మాత్రమే అనుమతి ఉండటం వల్ల సామాన్య భక్తులందరూ అక్కడే బస చేసి ఈ రోజు వేకువజామున మూడు గంటలకే ఆలయానికి వచ్చేశారు. తొలి రోజు రామ్లల్లాను దర్శించుకోవడానికి ఆసక్తిని కనబరిచారు. ఆలయ ప్రధాన ద్వారం వెలుపల భారీ సంఖ్యలో భక్తులు జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తున్నారు. కాషాయ దుస్తులు ధరించి హనుమ ధ్వజాలను చేతపట్టుకుని జై శ్రీరామ్ అంటూ నినదిస్తూ ఉప్పెనలా ఆలయంలోనికి ప్రవేశించారు. దీంతో ఆలయ ప్రాంగణం మొత్తం జనసంద్రంగా మారింది. వారిని నియంత్రించడం అక్కడి సిబ్బంది వల్ల కాలేదు. ఈ క్రమంలో చిన్నపాటి తోపులాటలు కూడా జరిగినట్టు పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. కాగా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ తర్వాత తొలి రోజు అయిన ఈ రోజు ayodhya రామాలయాన్ని సుమారు ఐదు లక్షల మంది భక్తులు సందర్శించవచ్చుననే అంచనాలున్నాయి. ఆలయంలో ప్రతిరోజు రెండు సార్లు హారతిని దర్శించుకోవచ్చు. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈ అవకాశం ఉంటుంది. భక్తులు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో దర్శనం, హారతి పాస్లను పొందవచ్చు. ప్రస్తుతం ఉన్న రద్దీ తగ్గాలంటే నలభై గంటలు పట్టే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. భక్తులు సహకరించాలని, రామయ్యను దర్శించుకునేందుకు కాస్త సంయమనం ప్రదర్శించాలని ఆలయ అధికారులు కోరుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.